ఎన్నికల వేళ ఏపీ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ఈ రోజు నుంచి రాష్ట్రంలో రాజకీయం మరో లెవెల్కు వెళ్లనుంది. నిన్నటి వరకు పొత్తుల వ్యవహారం, అభ్యర్థుల ఎంపిక, అసంతృప్తుల బుజ్జగింపులతో బిజీగా ఉన్న బాబు జగన్ ఇక నేరుగా రంగంలోకి దిగేందుకు సిద్ధమయ్యారు. సార్వత్రిక షెడ్యూల్ విడుదల కావడంతో అధికారమే లక్ష్యంగా సీఎం జగన్, బాబు స్పీడ్ పెంచారు. ఈ రోజు నుంచి టీడీపీ, వైసీపీ పార్టీల అధినేతలు ఎన్నికల ప్రచారం ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. ఇడుపులపాయ నుంచి జగన్, పలమనేరు నుంచి బాబు ప్రచారం ప్రారంభించనున్నారు. మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బస్సు యాత్రకు బస్సు శ్రీకారం చుట్టనున్నారు. ఇక ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు సాగనున్న ఈ బస్సు యాత్ర మొత్తం మీదుగా ఇరవై ఒక్క రోజుల పాటు సాగనుంది. ఈ రోజు నుంచి Prajagalam పేరుతో Chandrababu సభలు, రోడ్ షోలు చేసేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా ఈ రోజు పలమనేరు, పుత్తూరు, మదనపల్లిలో బాబు పర్యటించనున్నారు. ప్రతిరోజు నాలుగు నియోజకవర్గాల్లో Chandrababu సభలు ఉండనున్నాయి. ఇటు జగన్, అటు బాబు ఇద్దరు ఒకే రోజు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం పలకడం ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటుకోబోతున్నాయి. ఏపీ ఎన్నికల్లో ఇరువురు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు, కీలక నేతలు, ఒకవైపు ముఖ్యమంత్రి, మరోవైపు ప్రతిపక్ష నేత Chandrababu నాయుడు ఈ రోజు ఒకే రోజు ప్రచారానికి సంబంధించినటువంటి అస్త్రాలను సిద్ధం చేసుకున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పేరుతో ఇడుపులపాయ నుంచి ప్రత్యేక ప్రార్థనల తర్వాత మరి కాసేపట్లోనే ఆయన బస్సు యాత్ర ద్వారా ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్. ఇంకోవైపు ప్రతిపక్ష నేత Chandrababu నాయుడు పలమనేరు నుంచి కూడా తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇరువురు నేతలు ఒకే రోజు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారానికి తెరతీయడంతో కొంతవరకు కూడా రాజకీయంగా కూడా వచ్చేటువంటి రోజులన్నీ కూడా చాలా కీలకంగా మారబోతున్నాయి. అందులో భాగంగానే జరిగేటువంటి ప్రచార కార్యక్రమాలకు సంబంధించి ఇరువురు నేతలు కూడా హోరాహోరీగా ప్రచారాలు నిర్వహించేందుకు కూడా సన్నాహాలు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ద్వారా ఈ రోజు ఒకరోజే దాదాపు నూట ముప్పై ఏడు కిలోమీటర్లు మేర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర సాగబోతుంది. ఇడుపులపాయ నుంచి ప్రత్యేక ప్రార్థనలు, వైఎస్ సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనల తర్వాత ఆయన ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు. ఆ తర్వాత సాయంత్రానికి బహిరంగ సభ నిర్వహించేటువంటి ప్లాన్ చేశారు. అదేవిధంగా పలమనేరు నుంచి కూడా ప్రతిపక్ష నేత Chandrababu నాయుడు ప్రచారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇదే రోజు మరో కీలక నేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ప్రచారానికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఖరారైనప్పటికీ కూడా కొంతవరకు కూడా ఒకే రోజు అధినేతలకు సంబంధించినటువంటి ప్రచారం షెడ్యూల్ ఖరారు కావడం, ఇంకోవైపు ఎన్నికలకు సంబంధించి వివిధ రూపాల్లో ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో కూటమికి సంబంధించినటువంటి నేతలు విడివిడిగా ప్రచారం చేయాలని చెప్పి భావించారు. అందులో భాగంగా ఈ నెలాఖరు నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల ప్రచారానికి సిద్ధం కాబోతున్నారు. వారాహి యాత్రతో ఆయన ప్రజల్లోకి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రోజు మొత్తం మీద ఇరువురు పార్టీలకు సంబంధించినటువంటి అగ్ర నేతలు ఇద్దరు కూడా ప్రచారానికి వెళుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి హాట్ కామెంట్స్ ఉంటాయి, రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పటివరకు కూడా కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో వీటిని ఎలా హ్యాండిల్ చేయడం, ఇప్పటివరకు ఉన్నటువంటి అసంతృప్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఓవర్కమ్ చేసుకుని పార్టీలకు సంబంధించినటువంటి సీట్లకు సంబంధించినటువంటి సర్దుబాటు పైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నాయకత్వం ఇప్పుడు ప్రచారానికి వెళుతున్నటువంటి నేపథ్యంలో ప్రచార సమయంలో ఆయా పార్టీల నుంచి వచ్చేటువంటి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఈ అధికార పక్షానికి కూడా కొంతవరకు కూడా పలు చోట్ల అసంతృప్తులకు సంబంధించినటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తిరిగిపోతుంది, అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి అసంతృప్తి ఇంకా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రచారానికి ఆయా నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు ఆ నాయకత్వం నుంచి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు ఎలా ఉంటాయి కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు ఎన్నికల్లో నాయకులు ఇచ్చేటువంటి హామీలకు సంబంధించి ఇప్పటికే ఆర్థిక పరంగా రాష్ట్రం అంతంత మాత్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో సంక్షేమ పథకాల ఆ అజెండాని అస్త్రంగా చేసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళుతున్నారు. ప్రతి ఇంటికి లబ్ధి చేకూరింది, ప్రతి వ్యక్తికి కూడా లబ్ధి చేశామన్నటువంటి ఒక భావన కలిగితేనే మీరు నాకు ఓటేయండి అని చెప్పి జగన్ నేరుగా అడుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు టీడీపీ అధినేత Chandrababu గడిచిన ఐదేళ్లలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది జగన్ సర్కారు, అప్పులో తీసుకొచ్చి పంచడం ద్వారా అభివృద్ధి పూర్తిగా వెనకబడింది, సంక్షేమానికి సంబంధించినటువంటి అస్త్రాన్ని చూపిస్తున్నారు కానీ అభివృద్ధికి సంబంధించి ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి అవకాశాలు ఎక్కడా లేకుండా పోయాయి అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినేత Chandrababu నాయుడు కూడా ప్రచారం ఎన్నికల ప్రచారానికి వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ పరిణామాలన్నీ ఎలాంటి రాజకీయ పరిస్థితులకు దారితీస్తాయి, రాబోయేటువంటి ఆ దాదాపుగా యాభై రోజుల్లో ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది, పోలింగ్ నాటికి ఈ ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ప్రచారాస్త్రాలు ఏమైపో ఏం ఏం కాబోతున్నాయి, అదేవిధంగా మేనిఫెస్టోకి సంబంధించి ఇప్పటికీ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశం కూడా అటు ఎన్డీఏకి సంబంధించినటువంటి కూటమిలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ వర్గాలు కూడా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో మేనిఫెస్టోని కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుందా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు చూసుకుంటే కనుక పూర్తిగా ప్రజల్లోనే ఇప్పుడే పోలింగ్ జరిగేటువంటి తేదీ వరకు కూడా పూర్తిగా ప్రజల్లోనే ఉండాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి రెడీ అవుతున్నారు. ఈ రోజు బస్సు యాత్రకి మరి కాసేపట్లోనే ఆయన ఆ ముహూర్తం ముందుగా ఫిక్స్ చేసుకున్నటువంటి ముహూర్తం ప్రకారం పది యాభై ఆరు గంటలకి ఆయన తాడేపల్లి నివాసం నుంచి బయటకు వచ్చారు. ఇక్కడి నుంచి తాడేపల్లి నివాసం నుంచి గన్నవరం వెళ్తారు. గన్నవరం నుంచి ప్రత్యేకమైన విమానంలో ఆయన కడపకు వెళ్లేందుకు రూట్ మ్యాప్ కూడా క్లియర్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒక గంట ఇరవై నిమిషాల పాటు, అంటే ఇరవై నిమిషాల పాటు ఆయన వైఎస్ సమాధి వద్దే ప్రార్థనలు చేస్తారు. అక్కడే ఆయన పూర్తిగా రాజకీయ ప్రస్థానం అక్కడి నుంచే ప్రారంభమైంది కాబట్టి ఇరవై నిమిషాల పాటు అక్కడ ఆయన సమాధి వద్ద ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేసేందుకు కూడా రూట్ మ్యాప్ కూడా క్లియర్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఇరువురు పార్టీలకు సంబంధించినటువంటి అగ్రనేతల ప్రచారానికి వెళ్ళడం కూడా రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. Varalakshmi.
Right right Harish, thank you.